సర్వేభ్యో నమస్కారః, నమో నమః. దివ్యాం భవ్యాం సుబోధాం చ శుద్ధామర్థప్రదాయినీం జననీం బహుభాషానాం వందే గీర్వాణ భారతీ. సర్వేభ్యో నమో నమః, నమస్కారః. అన్ని భాషలకు తల్లి భాష సంస్కృత భాష. అంటే సంస్కృతం ఒక్క భాష వస్తే మిగతా భాషలన్నీ కూడా మనం నేర్చుకోవచ్చును, అధ్యయనం చేయవచ్చును, అవగమనం చేసుకోవచ్చును. ఎందుకు సంస్కృత భాష అన్ని భాషలకు తల్లి భాష అయ్యింది? అన్ని భాషలు సంస్కృతం నుంచే ఎలా ఉద్భవించాయి అంటే, ఉదాహరణకి మనం ఆంగ్లం తీసుకుందాం. ఆంగ్లంలో మదర్ అని అంటుంటాం. మదర్ అనే పదం ఎక్కడి నుంచి ఉద్భవించింది, ఎక్కడి నుండి వచ్చింది అంటే మాతృ అనే పదం నుంచి మదర్ అనేది ఉద్భవించింది. ఫాదర్ అనేది ఎక్కడి నుండి వచ్చింది అంటే పితృ అనే పదం నుంచి ఫాదర్, భ్రాతృ అనే పదం నుంచి బ్రదర్, సోదరి సిస్టర్, ఇట్లా ప్రతి ఒక్క పదం సంస్కృతం నుంచే ఉద్భవించాయి. నాసిక నోస్ నుంచి నాసిక, హస్తః హ్యాండ్, పాదః పైర్, I నయనం, దంతః టీత్, ఇట్లా ప్రతి ఒక్క పదం కూడా సంస్కృతం నుంచే ఉద్భవించింది అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకని సంస్కృతం ఎల్ల భాషలకు తల్లి భాష. ఒక్క సంస్కృతం మనం నేర్చుకుంటే మిగతా భాషలన్నీ కూడా సులభంగా సరళంగా మనం మాట్లాడవచ్చు అనేది దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఏ దేశమైనా వెళ్ళండి, మీకు సంస్కృతం వస్తే ఆ దేశంలో ఉన్న భాష అర్థమవుతుంది. ఎందుకంటే సంస్కృతం నుంచే మిగతా భాషలన్నీ కూడా ఉద్భవించినాయి. ఒక్క సంస్కృతం నేర్చుకుంటే మిగతా భాషలన్నీ కూడా నేర్చుకునే, అర్థం చేసుకునే అవకాశం మనకు కలుగుతుంది సులభంగా, సరళంగా. అందుకని సంస్కృతం మనకు అన్ని భాషలకు తల్లి భాషగా నిలిచింది. అంతేకాకుండా సంస్కృతం మనకు చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఎలా శుద్ధి చేస్తుంది అంటే, మనం ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అక్కడ నిత్యం వేద పారాయణం, సంస్కృత శ్లోకాలు, సంస్కృత స్తోత్రాలు, మంత్రాలు, ఇలా ప్రతి ఒక్క పదం, ప్రతి ఒక్క అక్షరం కూడా సంస్కృతంలో బయటికి వస్తాయి. ఆ యొక్క ఆరా అంటే ప్రాకృతిక శక్తి అంటాం దీన్ని, ఆరా అని మనం ఇంగ్లీష్లో అంటుంటాం. సకారాత్మకమైన శక్తి, అది పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడ కేంద్రీకృతమై ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దేవాలయానికి వెళ్తావో అక్కడ ఆ ఎనర్జీ అనేది, ఆ శక్తి అనేది మనలో ప్రవేశించి మనం ఆనందంగా ఉండడానికి దోహదపడుతుంది. అందుకని సంస్కృతంలో ఉండే మంత్రాలు, స్తోత్రాలు, పదాలు మనం ఉచ్చారణ చేసినప్పుడు మనలో ఉండే నెగటివ్ పోతుంటుంది, చుట్టూ ఉన్న వాతావరణం కూడా శుద్ధి అవుతుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. సంస్కృతం మాట్లాడితే ఒక సకారాత్మకమైన శక్తి విడుదలవుతుంది అని మనకు పురాణాల్లో, శాస్త్రాల్లో అనేక మంది పెద్దలు, మహానుభావులు, శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు చాలామంది దీన్ని నొక్కి వక్కానించి చెప్పడం జరిగింది. అంత ఎందుకు, మనకు విదేశంలో ఒక ప్రయోగం జరిగింది. ఏం ప్రయోగము అంటే గాయత్రి మంత్రాన్ని వారు స్వీకరించి, అంటే గాయత్రి మంత్రాన్ని తీసుకొని వాళ్ళు గాయత్రి మంత్రాన్ని ఏం చేశారు అంటే ఉచ్చారణ చేశారు. దానికి ఒక యంత్ర పరికరాన్ని కనిపెట్టారు. ఆ మంత్రాన్ని ఆ యంత్రంలో ఉచ్చారణ చేసినప్పుడు ఒక అమ్మవారి స్వరూపం అనేది అక్కడ ఏర్పడినది. అంటే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క రూపం అనేది వస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఆ మంత్రం చెప్పినప్పుడు ఒక విష్ణు స్వరూపం అనేది అక్కడ ఏర్పడింది. అంటే ఒక్కొక్క మంత్రంలో ఒక్కొక్క రూపం అనేది ఆ శబ్దం ద్వారా బహిర్గతమవుతుంది. ఆ శబ్దం ద్వారా వచ్చిన ఆ యొక్క రూపం అనేది మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, మనం మానసికంగా కానీ ఆచరణ చేస్తామో, మనం కర్మపరంగా ఆచరిస్తామో, దాన్ని క్రియాపరంగా చేస్తామో, అప్పుడు ఆ యొక్క శక్తి అనేది మనల్ని చేరుతుంది. తద్వారా మానసిక ఆనందం కానీ చుట్టూ ఉన్న వాతావరణ శుద్ధి కానీ జరుగుతుంది. అందుకని సంస్కృతానికి మించిన భాష కానీ మరి ఈ లోకంలో మరొకటి లేదని చెప్పుకోవచ్చు. అన్ని భాషలకు తల్లి భాష సంస్కృత భాష. చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేసే భాష సంస్కృత భాష. సంస్కారాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. ఎలా సంస్కారాన్ని ఇస్తుంది అంటే మనకు షోడశ సంస్కారాలు అని ఉంటాయి. మొత్తం జీవితంలో పుట్టినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి కాదు, గర్భాధానం నుంచి గర్భాధాన సంస్కృత సంస్కారం, పుంసవన సంస్కారం, శ్రీమంతోన్నయన సంస్కారం, జాతవేద సంస్కారం, నామకరణ సంస్కారం, డోలాయన సంస్కారం, కర్ణవేది సంస్కారం, అన్నప్రాశన సంస్కారం, తర్వాత నిష్క్రమణ సంస్కారం, వివాహ సంస్కారం, బ్రహ్మచర్య సంస్కారం, అభ్యా అక్షరాభ్యాస సంస్కారం, వానప్రస్థ సంస్కారం, సన్యాస సంస్కారం, తర్వాత అంత్యేష్టి సంస్కారం. ఇలా పదహారు సంస్కారాలు. ఈ ప్రతి సంస్కారానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఆ చెవిలో ఎప్పుడైతే పడుతుందో అతని లోపట ఆ సంస్కారం అనేది జనిస్తుంది, ఉద్భవిస్తుంది. అప్పుడు వాడు సంస్కారవంతంగా తయారవుతాడు.
అనేది మన శాస్త్రంలో చెప్పబడింది. అయ్యా నా పిల్లవాడు నా మాట వినట్లేదు అంటే ఎందుకు వింటాడండి? నీవేమైనా సంస్కారం అతనికి చేసావా? ఎప్పుడైనా నువ్వు కేవలం ఏదో అన్నప్రాశన కానో లేకపోతే విద్యాభ్యాసం ఏదో ఒక రెండు మూడు సంస్కారాలు చేస్తావు, అంతేగాని ప్రతి సంస్కారం కూడా వాని లోపల చేయలేదు. కాబట్టి అతని లోపల ఎలా వస్తుంది ఆ సంస్కారం? కాబట్టి సంస్కారాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క సంస్కారానికి ఒక్కొక్క మంత్రం ఉంటే ఆ మంత్రాలన్నీ కూడా సంస్కృతంలోనే ఉంటాయి. అందుకని సంస్కారాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. అట్లాగే ధనాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష, ఐశ్వర్యాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. ఎలా మనకు ధనాన్ని ఇస్తుంది అంటే, ఎవరైనా మన ఇంటికి పౌరోహితులు కానీ అర్చకులు కానీ పూజారులు కానీ వచ్చి మనకు ఏం చేస్తారు అంటే ఆ సంస్కృత శ్లోకాలు పఠిస్తారు. ఆ పఠించడం ద్వారా మనం చివరికి వెళ్ళేటప్పుడు ఆయన చేతిలో ఏం పెడతాము? ధనాన్ని ఇస్తాము, వస్త్రాన్ని ఇస్తాము, ఏదైనా బంగారాన్ని ఇస్తాము. ఇలా ఆయన ఏం పొందుతాడు అంటే ధనాన్ని పొందుతాడు. దే దేని ద్వారా? ఆ సంస్కృత పదాల యొక్క ఉచ్చారణ ద్వారా అతనికి ధనం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి ధనాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. అంతేకాదు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని చాలా మంది అంటుంటారు. మంత్రాలకు చింతకాయలు కాదండి, బంగారం కూడా రాలుతుంది. ఎలా అంటే, ఒకసారి మనకు శంకరాచార్యుల వారు ఒక పేద ఇంటి, ఒక గృహిణి ఇంటికి వెళ్ళారు. తన పాపం తనకి ఎవరూ లేరు, ఒకతే నివసిస్తుంటుంది. అప్పుడు సన్యాసులకు ఒక నియమం ఏంటి అంటే, ఎవరు కూడా తన వంట తాను చేసుకొని తినకూడదు అని ఒక సన్యాశ్రమ ఆశ్రమంలో నియమం ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి అంటే భిక్ష చేసుకుంటూ వాళ్ళు, అంటే ఎవరు ఏదైనా వండి పెడితే తిని వాళ్ళు ఆ యొక్క సన్యాస ధర్మాన్ని ఆచరించాలి, తర్వాత ప్రచారం చేయాలి అని ఒక నియమం ఉంటుంది. కాబట్టి ఆ నియమం ప్రకారంగా మనకు శంకరాచార్యుల వారు ఒకసారి ఒక అమ్మగారింటికి వెళ్తారు. తను పాపం చాలా కఠినమైన పేద గృహస్థురాలు, వాళ్ళ ఇంట్లో ఏమీ లేదు. అమ్మా మాతా భిక్షాందేహి అన్నాడు ఆ స్వామివారు. అప్పుడు ఆ అన్న వెంటనే ఆమె వచ్చింది, అయ్యా స్వామి క్షమించాలి స్వామి, మా ఇంట్లో ఏమీ లేదు తినడానికి, నాకే లేదు, నీకేం ఏమంటావు స్వామి అని అడిగింది. అప్పుడు ఆ స్వామివారు అన్నారు, అమ్మా మళ్ళీ ఒకసారి చూడు తల్లి, ఇంట్లో ఏదైనా ఉందేమో అని మళ్ళీ ఆ స్వామివారు అడిగారు. అడిగితే ఏమీ లేదు స్వామి అంటే, అప్పుడు స్వామివారు అక్కడ ఒక ఉసిరి చెట్టుగా ఉంది కాదమ్మా, మరి దానికి పళ్ళు ఉన్నట్టునే కాయలు ఉన్నట్టునే ఒకసారి కోసి నాకు ఆ రెండు పళ్ళు ఇవ్వు చాలు అని అన్నాడు. వెంటనే ఆమె వెళ్ళి ఆ ఉసిరి పళ్ళు తీసుకొని వచ్చి, ఆ ఉసిరికాయలు తీసుకొని వచ్చి ఆయనకు దానంగా ఇచ్చింది. ఆ శంకరాచార్యుల వారు అప్పుడు కనకధారా స్తోత్రాన్ని చదివి ఆ ఇంట్లో ఆ ఉసిరి చెట్టుకు ఉన్న ఉసిరికాయలు, ఉసిరి పళ్ళు మొత్తం కూడా బంగారంలా కింద పడి రాలేటట్టుగా, బంగారు ఉసిరికాయలు అయ్యేటట్టుగా ఆ కనకధార స్తోత్రాన్ని అక్కడ పఠించారు. అంటే సంస్కృతంలో ఏది చదివితే అది మనకు వస్తుంది అని దీన్ని బట్టి అర్థమైంది. కనకధార స్తోత్రాన్ని మనం కూడా ఇంట్లో పారాయణం చేస్తే మన ఇంట్లో కూడా కనక వృష్టి పడుతుంది. కానీ దానికి ముందు మనం ఉన్నదంతా దానం చేయాలి. కాబట్టి మనం దానం చేసి ఆ వృక్షానికి మనం ఉన్న పళ్ళను వేరే వాళ్ళకి దానం చేస్తే అలా మనకు ఆ వస్తుంది అని మా గురువుగారు చమత్కారంగా చెప్తుంటారు. కాబట్టి అంటే ఇక్కడ సన్నివేశం పద్ధతి ఏంటి అంటే ఒక సంస్కృత పదాల ద్వారా, సంస్కృత ఆ స్తోత్రం ద్వారా మనకు ఏదైనా సాధించవచ్చు అనే ఒక నమ్మకం మన లోపల ఏర్పడింది. అంతేకాదు, మనకు శ్రీరామచంద్రుడు ఉన్నాడు. దశరథ మహారాజుకి చాలా మంది భార్యలు, ముగ్గురే కాదు చాలా మంది భార్యలు, మనకు ముగ్గురే అని చెప్తారు, కానీ ఎవరికి కూడా సంతానం లేదు. కానీ ఆయన ఏం చేశాడు? సంతానం లేకుంటే పుత్రకామేష్టి యాగం చేశాడు. పుత్రకామేష్టి యాగంలో చదివే మంత్రాలు ఏంటి అంటే సంస్కృత మంత్రాలు. కాబట్టి సంస్కృత మంత్రాలు చెప్పడం ద్వారా ఆ ఆ యజ్ఞంలోంచి, ఆ యాగంలోంచి ఒక యజ్ఞ భగవానుడు ఉద్భవించి ఒక అమృత అమృత కలశాన్ని ఇచ్చి ఆ యొక్క దశరథ మహారాజుకి ఇవ్వడం జరిగింది. ఆ దశరథ మహారాజు మిగతా భార్యలందరికీ పంచడం ద్వారా ఎవరు జన్మించారు? సాక్షాత్తు శ్రీరామచంద్రుడే జన్మించాడు. అక్కడ చదివిన మంత్రాలు ఏంటివి? ఏ భాషలో ఉన్నాయి? సంస్కృత మంత్రాలు. కాబట్టి శ్రీరామచంద్రుడు ఏ రకంగా ఉద్భవించాడు? సంస్కృత మంత్రాల ద్వారా ఉద్భవించిన స్వామి. అలాంటి స్వామి మనకు సంస్కృతం ద్వారా వచ్చాడు. కాబట్టి సంస్కృతానికి ఎంతకంటే గొప్పనైన ఉదాహరణ, నిదర్శనం మరొకటి లేదు. సంస్కృతంలో ఏదైనా సాధించవచ్చు. నీకు అనారోగ్యంగా ఉన్నదా? సంస్కృతంలో జ్వరపీడ నివారణ మంత్రం అని ఒకటి ఉంటుంది. చాలా మందికి తెలియదు. పూర్వకాలంలో రోగాలు ఉన్నాయి, కానీ హాస్పిటల్ కానీ, మందులు కానీ, వైద్యం కానీ, ఈ డయో డయాగ్నోస్టిక్స్ అంటే మనం అవన్నీ పరీక్షలు ఏమీ లేవు. మరి రోగాలు ఎలా నయమయ్యేవి అంటే ఏదైనా మంత్రము కర్మ నిష్ఠతో చేసినప్పుడు ఆ మంత్రశక్తి ద్వారా, ఒక పాజిటివ్ ఎనర్జీ ద్వారా ఏమవుతుంది? అతని లోపల ఉన్న నెగటివ్ పోతుంది. తద్వారా ఏమవుతుంది? అతనికి ఆరోగ్యం వస్తుంది. ఇలా మన శాస్త్రంలో సంస్కృత మంత్రాల ద్వారా కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే భాషగా మనం దాన్ని తయారు చేశారు. అందుకని ఆరోగ్యాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష, రోగాన్ని నివారణ చేసే భాష సంస్కృత భాష, చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేసే భాష సంస్కృత భాష, సంస్కారాన్ని ఇచ్చే భాష సంస్కృత భాష. ఇంకా మన వాక్కును స్పష్టం చేస్తుంది, మన మనసును శుద్ధం చేస్తుంది. మనం ఏదైతే తప్పు చేస్తాం, తప్పు మాట్లాడతామో దానికి ఏం చేయాలి? ఇప్పుడు చేతికి ఏదైనా బురద అంటిందనుకోండి, ఏం చేస్తాం మనము? ఏదో హ్యాండ్ వాష్తోనో ఎక్కడో నీటితోనో కడుక్కుంటాం. మరి మనం రోజు మనం మనసు నిండా ఏం చేస్తాము? ఆలోచించకూడనివి ఆలోచిస్తాం. కళ్ళతో ఏం చేస్తాము? చూడకూడనివి చూస్తాం. నోటితో తినకూడని తింటాం. చెవులతో వినకూడని ఉంటాం. చేతులతో చేయకూడని చేస్తాం. ఇలా ఏదైతే చేయకూడదో అవన్నీ చేస్తూ ఉంటాము. మరి వాటిని శుద్ధి చేయాలి అంటే ఏం చేయాలి? మళ్ళీ సంస్కృత మంత్రాలే. సంస్కృత మంత్ర శాస్త్రంలో చెప్పిన మంత్రాల ద్వారా మన మనస్సు శుద్ధి అవుతుంది, మన శరీరం శుద్ధి అవుతుంది, చుట్టూ ఉన్న వాతావరణం శుద్ధి అవుతుంది. తద్వారా ఒక సకారాత్మకమైన ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది మనం పొందుతాము. మరి చేతికి అంటిన బురదను మనం నీటితో కడుక్కుంటాం. మరి మనసుకు అంటిన బురదను దేంతో కడుక్కోవాలి అంటే సర్ఫ్ ఎక్సెల్ వేసి రాస్తే పోతుందా? రాయగలుగుతాం? లేదు. అదేంటి దానికనంటే సంస్కృత మంత్రాలు, bhagavathgita, విష్ణు సహస్రనామం, లలితా సహస్ర, ఇట్లా స్తోత్రాల ద్వారా మంత్రాల ద్వారా మన మనసును ప్రక్షాళన చేసుకొని పవిత్రత చేసుకొని మన జీవితంలో ఆనందాన్ని పొందడానికి సంస్కృత భాష, సంస్కృత స్తోత్రాలు, మంత్రాలు అనేవి నిత్యం మన నిత్య జీవితంలో ఉపయోగపడతాయి. అందుకని సంస్కృతానికి మించిన భాష ఈ లోకంలో లేదు. సంస్కృతమే అంతిమం. సంస్కృతం మిగతా భాషలన్నీ కూడా మంచివే. ఆంగ్లం చెడ్డది కాదు, హిందీ చెడ్డది కాదు, తెలుగు చెడ్డ, అన్నీ మంచి భాషలే, అన్నీ నేర్చుకోవాలి. కానీ దాంతో పాటుగా సంస్కృతం కూడా నేర్చుకోవాలి. మీరు తెలుగులో చూడండి, అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహా. అహా అనే అక్షరం మనకు తెలుగులో ఎక్కడా కనిపించదు. చూడండి, మీరు ఏ తెలుగు పుస్తకంలో అయినా తీసి చూడండి, అహా ఎక్కడైనా ఉపయోగపడుతుందా? అహాతో శబ్దం వచ్చిందా అంటే ఇంతవరకు ఎక్కడ కూడా తెలుగులో అహతో శబ్దమే రాలే. మరి అహా ఎక్కడ వాడుతున్నాము అంటే సంస్కృతంలోనే వాడుతున్నాం. అంటే తెలుగులో సంస్కృతం ఉంది అని చెప్పడానికి అక్షరం పెట్టాడు అక్కడ మనకు మహానుభావులు పెద్దలు ఊరికనే పెట్టలే. సంస్కృతంతో కూడి ఉన్నదే తెలుగు, తెలుగులో సంస్కృతం ఉంటేనే తెలుగు అవుతుంది అని స్పష్టంగా అది మనకు ఉదాహరణగా చూపారు. అందుకే మనం దాన్ని గ్రహించడం లేదు. ఇప్పుడు మనం వాడుతున్న పేర్లన్నీ కూడా సంస్కృత పదాలే. మన శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అందరికీ వస్తుంది. ఈ శ్లోకం రాని వాళ్ళు ఎవరైనా ఉంటారంటే ఎవరూ లేరు. కానీ దీనికి అర్థం ఎంతమందికి తెలుసు?
ఎవరికి తెలియదు. ఒక five percent, ninety five percent జనాలకు తెలియదు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం, ఐదు శాతం మాత్రం మాత్రం తెలుసు. ఎందుకు మరి తెలియకుండా మనం ఈ శ్లోకం ఎందుకు చదువుతున్నాము అంటే దానివల్ల ఒక మంచి అంటే ఒక ఆనందం కలుగుతుంది, ఒక పవిత్రత కలుగుతుంది. ఆ శ్లోకం లేనిదే పూజ లేదు, ఆ శ్లోకం లేనిదే వివాహం లేదు, ఆ శ్లోకం లేనిదే గృహప్రవేశం లేదు, ఆ శ్లోకం లేనిదే ఏదీ జరగదు. కాబట్టి ఆ శ్లోకం చదివితేనే మనకు పూజ అయినట్టుగా లెక్క. మరి శ్లోకం అర్థం తెలుసా? తెలియదు. సరే, అక్కడి దాకా ఎందుకు, మన పేరుకి మనకు అర్థం తెలుసా? ఎంతమందికి నా పేరుకు నాకు అర్థం తెలుసు అన్నవాళ్ళు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నా పేరుకు నాకు అర్థం అంటే పుట్టినప్పటి నుంచి మీ నాన్ననో అమ్మనో మీ తాతనో ఎవరో పేరు పెట్టారు, అది పోయేంత వరకు పిలుస్తున్నారు. కానీ జీవితంలో ఎప్పుడైనా అర్థం తెలుసుకున్నావా నీ పేరుకు? లేదు. కానీ వ్యవహారం అనేది జరుగుతుంది. అయ్యా నా పేరుకు నాకు అర్థం తెలుసుకోలే, నేను ఎందుకు పేరుని పిలుచుకోవాలి, ఎందుకు పలకాలని ఎప్పుడైనా సందేహం కలిగిందా మనకు? లేదు. ఎందుకంటే అది సంస్కృత పదం, సంస్కృతంలో ఉండే మంత్రం. ఒక ఒక్కొక్క పేరు మన సంస్కృతంలో ఉండే మంత్రం, సంస్కృతంలో ఉండే పేరు భగవంతుడి యొక్క నామం. కాబట్టి దాన్ని ఉచ్చారణ చేసినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందుకని ఆ మంత్రానికి, ఆ పదానికి, అక్షరానికి, పేరుకు అర్థం తెలియకున్నా కానీ ఆనందాన్ని కలిగించే భాష ఏది అంటే సంస్కృత భాష. శ్లోకానికి అర్థం తెలియకున్నా కానీ పవిత్రతను చేకూర్చే భాష ఏది అంటే సంస్కృత భాష. సంస్కృతంలో చెప్తాం మనం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా. అదే ఇంగ్లీష్లో ఎలా చెప్తాం? ఓ గాడ్ ప్యూరేట్ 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 అని అంటామా? అనము. ఎందుకంటే సంస్కృతంలోనే చెప్తాము. అందుకని దేవుడికి పూజ చేసే భాష ఏదంటే సంస్కృత భాష. ఏ దేవా ఆగచ్చతు ఉపవిశతు అని అంటాం సంస్కృతంలో. లేకపోతే ఇంగ్లీష్లో అంటాం oh my God come here sit here అని అంటామా? అనము. ఎందుకు అంటే అలా సంస్కృతంలో అంటేనే దానికి ఒక విలువ, ఒక ప్రాధాన్యత, ఒక అర్థము. కాబట్టి సంస్కృతంలో ఏది చెప్పినా కానీ సంస్కృతంలో చెప్తేనే అది పూజా విధానం అవుతుంది. జీ చివరికి మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క ఘట్టం కూడా సంస్కృతంలోనే చెప్పబడింది. అంటే భారతంలో ఉన్నదే మన జీవితంలో జరుగుతుంది, వేదంలో ఉన్నదే మన జీవితంలో జరుగుతుంది అని మనకి అనేక శాస్త్రాలు చెప్పబడి, ఆ వేదంలో, భారతంలో, పురాణంలో, ఇతిహాసంలో ఉన్న భాష ఏది అంటే సంస్కృత భాష. కాబట్టి సంస్కృత భాషలో ఉన్న ప్రతి ఒక్క ఘటం, కర్మ అనేది మన జీవితంలో జరుగుతుంది. మన జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా సంస్కృత భాషలో చెప్పబడింది. కాబట్టి మన జీవితంలో ప్రతి ఒక్క జరిగే సన్నివేశం ఎక్కడి నుంచి వచ్చిందంటే సంస్కృత భాష నుంచే వచ్చింది. అన్నిటికీ మూలమైన సంస్కృత భాషను నేడు మనం దీన్ని దూరం చేస్తున్నాం. ఎట్లా ఇంత మంచి భాష దూరంగా అయ్యింది అంటే నైన్టీన్ ఎయిటీ టూలో మన భారతదేశానికి విదేశీయులు వచ్చారు. ఈ భారతదేశం మొత్తం కలియ తిరిగారు. తిరిగి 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 ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ భారతదేశం విశ్వగురు స్థానంలో ఉంది. ఎయిటీన్ థర్టీ టూలో విశ్వగురు స్థానంలో ఉంది. కాబట్టి దీన్ని మనం పరిపాలన చేయలేము. కారణం ఏంటి అంటే విద్య చాలా ఉత్కృష్టంగా, ఉత్తమంగా, ఉన్నతంగా ఉన్నది. మనిషి బ్రతకాలన్నా, కింద పడాలన్నా, లేకపోతే మనిషి పైకి ఎదగాలన్నా, కింద పడాలన్నా విద్య కారణం. మంచి విద్య నేర్పిస్తే మంచిగా తయారవుతాడు, చెడ్డ విద్య నేర్పిస్తే చెడ్డగా తయారవుతాడు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న విద్య ఏంటి అంటే ఉన్నతమైన విద్య. ఆ విద్య ఎలా ఉంది అంటే గురుకులంలో ఉంది. ఎన్ని రకాల శాస్త్రాలు? పద్దెనిమిది రకాల శాస్త్రాలు నేర్పిస్తారు. యోగ శాస్త్రం, యాగశాస్త్రం, పా పాకశాస్త్రం, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, రసాయన శాస్త్రం, ఖగోళ శాస్త్రం, భూగోళ శాస్త్రం, ఇలా పదహారు శాస్త్రాలు ఒక విద్యార్థికి నేర్పించడం ద్వారా అతన్ని అండమాన్లో వేసినా, ఎడారిలో వేసినా, ఎక్కడేసినా కానీ బ్రతకగలిగి వచ్చేంత సామర్థ్యాన్ని, ఆత్మస్థైర్యం తనకు ఉండేటట్టుగా ఆ విద్య అనేది తనకు ధైర్యాన్ని ఇచ్చేటట్టుగా ఉండేది. కాబట్టి ఈ విద్య ఉన్నంత కాలము, ఈ గురుకులాలు ఉన్నంత కాలము మనం ఈ దేశాన్ని పరిపాలించలేము. ఎప్పుడైతే ఈ విద్యను నాశనం చేస్తామో అప్పుడే ఈ దేశం అనేది పరిపాలనకు యోగ్యంగా ఉంటుంది అని ఆ విదేశీయులు మనకు ఇప్పుడే ఎట్లయితే కాన్వెంట్ స్కూల్ గల్లీ గల్లీకి, వీధి వీధికి ఒకటి ఎట్లా ఉన్నాయో అప్పుడు గురుకులాలు ఉండేవన్నమాట. ప్రతి గ్రామంలో గురుకులం ఉండేది. ఆ గురుకులాల్లో ఇలాంటి శాస్త్రాలు, bhagavathgita, సంస్కృతం అనేక రకాలుగా నేర్పించేవాళ్ళు. తద్వారా సంస్కారమైన విద్యను వాళ్ళు పొంది జ్ఞానవంతులుగా తయారయ్యేవాళ్ళు. కాబట్టి ఈ విద్యను మనం ఎట్లాగైనా నాశనం చెయ్యాలి. భారతదేశాన్ని పరిపాలించాలి అంటే ఒక చెడ్డ విద్యను ప్రవేశపెట్టాలి. అంటే ఒక దాంట్లో రా నిస్సారమైన విద్య, ఎలాంటి ఫలితం లేని విద్యను మనం ప్రవేశపెట్టాలి. అప్పుడే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు భౌతికంగా భారతీయులుగా ఉంటారు, విద్యాపరంగా విదేశీ బానిసలై తయారవుతారు. కాబట్టి అప్పుడు మనం చెప్పింది ఏది చెప్తే అది మనకు వింటారు అని లార్డ్ మెకాలే తన యొక్క డైరీలో రాసుకొని అక్కడ ఇంగ్లాండ్లో ఉన్న పార్లమెంటులో చదివాడు. చదివి, అయ్యా నేను ఒక వంద సంవత్సరాలలో ఈ భారతదేశాన్ని మారుస్తాను, వీళ్ళందరినీ విదేశీ బానిసలుగా నేను తయారు చేస్తాను అని. దానికి కారణం విద్య. కాబట్టి ఈ సంస్కృత విద్యనన్నింటినీ నేను దూరం చేస్తాను. అప్పటి నుంచి ఏం మొదలుపెట్టాడు? కాన్వెంట్ స్కూల్, ఆంగ్ల మాధ్యమ పాఠశాలను ప్రవేశపెట్టి గల్లికోటి ఉచితంగా చెప్పడం ప్రారంభం చేశారు. ఎవరైతే ఆంగ్లం చదువుతున్నారో వాళ్ళందరికీ తీసుకెళ్లి ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరైతే సంస్కృతం చదువుతున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో వేశారు. జీవితానికి ఏం కావాలి? జీతం కావాలి. బ్రతుకు నడవడానికి ధనం కావాలి, డబ్బు కావాలి. కాబట్టి జీతం కావాలి అంటే ఏం చేయాలి?
జీవి మనకు జీవితం వచ్చే ఉద్యోగం కావాలి. కాబట్టి ఉద్యోగం రావాలి అంటే ఏం చేయాలి? ఆంగ్లం చదవాలి. ఆంగ్లం చదవాలి అంటే ఈ ఉన్న సంస్కృతాన్ని వదిలేయాలి. ఇట్లా సంస్కృతం మన నుంచి దూరం అయ్యింది. మనం ఇప్పుడు ఆంగ్లం వెనుక పడి సంస్కృతాన్ని విస్మరించాము. ఇప్పుడు మొత్తం కూడా ఎవరి చేతుల్లో ఉన్నాం? మనమంతా విదేశీయుల చేతుల్లో ఉన్నాం. చాలా కంపెనీల్లో పనిచేస్తున్నారు మన వాళ్ళు, ఎంఎన్సి మల్టీనేషనల్ కంపెనీస్ అంటారు. ఇవన్నీ ఎక్కడి నుంచి రన్ చేస్తున్నారంటే విదేశం నుంచి. అక్కడ ఉన్నవాడు ఒక మీటర్ నొక్కుతాడు, ఒక బటన్, అయ్యే అందరు రండి, ఫైవ్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది రండి, లేకపోతే మీ ఇంక్రిమెంట్ కట్, మీ శాలరీ కట్, మీ ఉద్యోగం కట్ అంటాడు. అందరూ వచ్చి ఐదు గంటలకు కూర్చుంటాడు. అలా ఇలానే కూర్చోవాలి, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. వాడు ఏం చెప్తే అది ఆ అని తల ఊపాలి, లేకపోతే కట్. కాబట్టి ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉన్నాం మనం? ఎక్కడో అమెరికాలో, ఆస్ట్రేలియా, లండన్లో ఉన్న విదేశీయుల చేతుల్లో మనం వారు చెప్పినట్టుగా వింటున్నాము. వాడి ఆ అంటే ఆ అనాలని, ఊ అంటే ఊ అనాలి. ఆకు ఊ అన్నాం అనుకోండి అవుట్ అక్కడ. కాబట్టి ఊ అంటే ఊ అనాలి, ఆ అంటే ఆ అనాలి. అలా అయిపోయింది. భారతీయులు మాత్రమే శరీరంగా, మనసంతా కూడా విదేశీ బానిసలం. కాబట్టి అలా తయారైపోయింది. కాబట్టి ఇది మళ్ళీ పోవాలి అంటే ఏం చేయాలి? సంస్కృతం రావాలి. ప్రతి ఒక్క విద్యార్థి సంస్కృతం చదువుకోవాలి. స్వాభిమానంగా లేము ఇప్పుడు. అయ్యో ఎప్పుడు నా ఉద్యోగం ఊడుతుందో అన్న బాధ, అదే దాంతో పనిచేస్తాడు. వాడికి కార్ లోన్ కట్టాలి, ఇంటి లోన్ కట్టాలి, ఇంకా హౌస్ లోన్ కట్టాలి, పర్సనల్ లోన్, ఇవన్నీ కట్టాలి అంటేనే విదేశీయుడు చెప్పినట్టుగా మనం వినాలి. ఎంఎన్సీ కంపెనీలో పని చేయాలి. వాడు ఊపమంటే తల ఊపాలి, వద్దంటే ఊపుకోవాలి. కాబట్టి డబ్బు కావాలి అంటే వచ్చిందిగా చివరికి అక్కడే జీతం కావాలి అంటే జీవితం నడవాలి. జీవితం నడవాలంటే ఆంగ్లం చదవాలి, విదేశీ చెప్పినట్టు. చివరికి రాసుకున్నాడు వందేళ్లలో నేను చేస్తా అంటే వందేళ్ళలో చేసేసాడు, అయిపోయింది. మనకు వందేళ్ళు పూర్తి కావస్తుంది, దాని లోపలనే చేసేసాడు. కాబట్టి మనం మళ్ళీ మన భారతదేశం విశ్వగురు స్థానానికి చేరాలి అంటే ఏం కావాలి అంటే సంస్కృత భాష రావాలి. ప్రతి ఒక్కరూ శాస్త్రం చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్న గ్రంథాల్లో ఉన్న అధ్యయనం చేయాలి. ఇప్పుడు నేను మొన్న సోమనాథ్ మనకి ఎక్కడ చంద్రయాన్ టూలో జరిగింది. ఇక్కడి నుంచి ఆ చంద్ర పైకి పంపించాడు. ఎలా పంపించాడు? ఎట్లా సాధ్యమైంది? ఒక మానవునికి సాధ్యమైంది చెప్పండి? ఎక్కడ రాసింది ఇదంతా అంటే వేదంలో చెప్పబడింది, ఒక గ్రంథంలో చెప్పబడింది, సంస్కృతంలో రాసి ఉంది. ఆయన చెప్పాడు, నేను ఒక సంస్కృత గ్రంథాన్ని అధ్యయనం చేసి ఇక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం ఉంటుంది, ఎంత ఫ్యూయల్ ఉంటుంది, ఏమేమి మెటీరియల్ వాడాలి, ఎక్కడ ల్యాండ్ చేయాలి, ఎంత దానికి కెపాసిటీ ఉంటుంది, మొత్తం కూడా దాంట్లో చెప్పినట్టుగా ఆయన తయారు చేశాడు. ఎక్కడ అంటే సంస్కృత గ్రంథాల్లో చదివాడు. కాబట్టి ఆయన చెప్పాడు, ఆయనే చెప్పాడు సంస్కృతం అనేది ప్రయోగాలకు మూలం. అట్లాగే కంప్యూటర్కి కోడింగ్ భాష జీరో వన్ జీరో వన్, ఆ కోడింగ్ భాష ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృతం నుంచే వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కటి ఏదైనా తీసుకోండి, మీరు మంత్రమే, యంత్రమే, శాస్త్రమే, శస్త్రమే ఏదైనా తీసుకోండి, దానికి మూలం సంస్కృతంలో ఉంటుంది. కాబట్టి మనం ఏం చెప్తాం, ఏరోప్లేన్ ఎవరు కనుగొన్నారా అంటే రైట్ బ్రదర్స్ అంటారు. రైట్ బ్రదర్స్ కాదు, ఎప్పుడో పుష్పక విమానం మనకు ఆ రాముడి కాలంలో పుష్పక విమానం ఎక్కేసి అయోధ్యకు వచ్చాడు శ్రీరాముడు అని చెప్పాడు. పుష్పక విమానం ద్వారా రావణాసురుడి తీసుకెళ్ళాడని చెప్తాడు. మరి ఇదంతా ఎక్కడి నుంచి? విమానం అప్పుడు లేదా? విమాన శాస్త్రం అని ఒక వెయ్యి పేజీల గ్రంథం ఉన్నది. ఆ భరద్వాజుడు మహాముని, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఇప్పటికీ వస్తుంది. వెయ్యి పేజీల విమాన శాస్త్ర గ్రంథం అనేది ఇప్పటికీ మన శాస్త్రంలో ఉన్నది. దాన్ని అధ్యయనం చేసే వారు విమానాన్ని కనుగొన్నారు. కాబట్టి సంస్కృతంలో లేదంటూ ఏమీ లేదు. సంస్కృతంలో జ్ఞానం ఉంది, ఆరోగ్యం ఉంది, సత్యం ఉంది, ధర్మం ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నదాన్ని మనం వదిలేస్తున్నాము, ఎక్కడికో పరిగెడుతున్నాము. మన జీవితాలు ఎక్కడికో పోతున్నాయి. మనం ఆలోచన చేస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించకుండానే మనం జీవనం సాగిస్తున్నాము. దేనికోసము అంటే నాకు మిగతా అన్నీ కావాలి, కావాలి అంటే ఈ ఈ దారిలోనే పోవాలి. దానికంటే మించిన దారి ఒకటి ఉంది, సంస్కృత భాష, సంస్కృత గ్రంథాలు, సంస్కృత శాస్త్రాలు. అవి మనం మర్చిపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా సంస్కృతం నేర్చుకుందాం, సంస్కృతం అధ్యయనం చేద్దాం, ప్రతి పిల్లవాడికి సంస్కృతాన్ని నేర్పిద్దాం. ప్రతి పాఠశాలలో సంస్కృతం వచ్చినప్పుడే మళ్ళీ మన భారతదేశం విశ్వగురు స్థానంలోకి వస్తుంది. సంస్కృతం అన్నిటికీ మూలమైన భాష. జయతు సంస్కృతం, జయతు భారతం. సర్వేభ్యో ధన్యవాదాలు. నమో నమః.